హాయ్ అండి, welcome to SRINITHYA channel. ఈరోజు ఇంట్లో ఉండే గోధుమ పిండితోనే ఈవినింగ్ స్నాక్స్ రెసిపీ చేసి చూపిస్తున్నాను. ఇలా కూడా చేసుకోవచ్చా చపాతీ పిండితో అంటారు. అంత టేస్టీగా అంత క్రిస్పీగా ఉంటాయి ఈ స్నాక్స్. మనం పిల్లలు ఈవినింగ్ అడిగితే ఏదైనా స్నాక్స్ చేయమమ్మి అన్నప్పుడు ఇలా ఒకసారి చేసి పెట్టండి, ఒకటికి నాలుగు తింటారు, అంత టేస్టీగా ఉంటాయి ఈ స్నాక్స్. దానికి ఏం కావాలో ఎలా ప్రిపేర్ చేయాలో నేను ఈ వీడియోలో చూపిస్తున్నాను. మీరు కూడా ఒకసారి చూసి ట్రై చేయండి. మరి ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం. ముందుగా ఇలా ఒక బౌల్ తీసుకోవాలి. ఇలా ఒక కప్పు గోధుమ పిండి తీసుకోవాలి. ఆ గోధుమ పిండిలో కొద్దిగా చిటికెడు సాల్ట్ తీసుకోవాలి. సాల్ట్ మరి ఎక్కువ వేయకండి, తర్వాత మనం మసాలాలో కూడా వేస్తాం కాబట్టి చిటికెడు సరిపోతుంది. ఇలా ఒక టేబుల్ స్పూన్ ఆయిల్, ఇది నార్మల్ ఆయిలేనండి, హీట్ చేయాల్సిన అవసరం ఏం లేదు. ఇలా ఇవి వేసిన తర్వాత వీటన్నిటిని ఇలా కొద్దిగా మెత్తబడేదాకా ఇలా కలుపుకోవాలి. ఒక్క నిమిషం పాటు ఇలా కలిపేసుకుంటే సరిపోతుంది. మనకు ఇవి ఇలా ముద్దగా వస్తే సరిపోతుంది. ఇలా వచ్చిన తర్వాత మనం నార్మల్ వాటర్నే కొద్ది కొద్దిగా వేస్తూ ఇలా కలుపుకోవాలి. మనం చపాతీ పిండి ఎలాగైతే కలుపుతామో అదే విధంగా కలుపుకోవాలి, సాఫ్ట్గా అయ్యేదాకా. ఇలా కలిపిన తర్వాత కొద్దిగా చేతికి ఆయిల్ పట్టించేసుకొని కొద్దిగా దానికి పైన ఇలా అప్లై చేయాలి. ఇలా అప్లై అయిన తర్వాత మూత పెట్టేసి ఒక 10 నిమిషాలు దీన్ని మనం పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక చిన్న బౌల్ తీసుకోవాలి. అందులో ఒక టేబుల్ స్పూను కారం, హాఫ్ టేబుల్ స్పూను ఉప్పు, పావు టేబుల్ స్పూను చాట్ మసాలా. ఈ చాట్ మసాలా ఉంటే వేసుకోండి, లేదంటే ఉప్పు కారం వేసి రెండు ఇలా కలిపి మనం పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు నేను చాట్ మసాలా కూడా వేసి కలిపి పక్కన పెడుతున్నాను. తర్వాత మనం ముందుగా కలిపి పెట్టుకున్న ఈ పిండిని ఒక్క నిమిషం పాటు ఇలా మరి చేత్తో ఇలా మెత్తగా కలుపుకోవాలి. కలిపిన తర్వాత మనకు ఉండలుగా ఇలా చేసుకోవాలి. నేను ఒక కప్పు గోధుమ పిండికి నాకు 4 ఉండలు వచ్చాయి. వీటిని ఇలా ఉండలుగా చేసుకున్న తర్వాత మనం ఒక్కొక్క ఉండను తీసుకొని పిండిని ఇలా అద్ది మనం చపాతీలా చేసుకోవాలి. ఇలా చపాతీలా చేసిన తర్వాత వీడియోలో చూపించిన విధంగా ఇలా హోల్డ్ చేసుకోవాలి. ఇలా హోల్డ్ చేసిన తర్వాత మళ్ళీ కాస్త పొడి పిండి వేసి మళ్ళీ మనం ఇలా చపాతీలాగా మరి చేసుకోవాలి. ఇలా చపాతీలా చేసిన తర్వాత దీనిపైన కొద్దిగా మరి పొడిపిండి చల్లుకోవాలి. ఇలా పొడిపిండి చల్లేసి ఇలా కొద్దిగా చపాతీ అంతా సరిపోయేటట్టుగా పొడిపిండిని ఇలా చల్లుకోవాలి. తర్వాత దీనిపైన కొద్దిగా ఆయిల్ ఇలా వేసుకోవాలి. తర్వాత మనం కలిపెట్టుకున్న ఈ కారపొడిని ఈ చపాతీ పైన ఇలా చల్లుకోవాలి. తర్వాత చిన్నగా కట్ చేసిన కొత్తిమీర కూడా దీనిపైన వేసేసుకోవాలి. చాలా చిన్నగా కట్ చేయండి కొత్తిమీర, అప్పుడే మనకు ఇవి ఎంతో టేస్టీగా వస్తాయి. వీటన్నిటిని ఇలా వేసిన తర్వాత ఇలా వీడియోలో చూపించిన విధంగా చిన్న చిన్న రోల్గా చేస్తూ ఇలా మొత్తం రోల్ చేసుకోవాలి. తర్వాత ఒక నైఫ్ తీసేసుకొని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి మనం పక్కన ప్లేట్లో పెట్టేసుకోవాలి. ఇలా కట్ చేసిన తర్వాత వీటిని ఇలా ప్రెస్ చేసైనా మనం పెట్టుకోవచ్చు, లేదా అలాగైనా మనం ఆయిల్లో ఫ్రై చేసుకోవచ్చు. ఇలా మనం తడిపి పెట్టుకున్న పిండి మొత్తాన్ని ఇలా చేసేసుకొని ఒక ప్లేట్లో పెట్టేసుకోవాలి. తర్వాత స్టవ్ పైన ఒక కడాయి పెట్టేసుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ తీసుకొని మనం స్టవ్ ఆన్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం చేసి పెట్టుకున్న వీటిని ఇలా ఆయిల్లో సరిపోయినన్ని వేసుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి. కొద్ది కొద్దిగా వేసుకొని డీప్ ఫ్రై చేసుకోండి, అప్పుడే ఇవి బాగా డీప్ ఫ్రై అయిపోతాయి. ఇలా డీప్ ఫ్రై అయిన తర్వాత వీటిని ఒక ప్లేట్లో తీసేసుకుంటే సరిపోతుంది. ఇలా మనం చేసుకున్న అన్నిటిని కూడా ఇదే విధంగా డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇవి ఎంతో స్పైసీ అండ్ క్రిస్పీగా కూడా ఉంటాయి ఈ స్నాక్స్. ఈవినింగ్ పిల్లలకైనా పెద్దలకైనా ఈ స్నాక్స్ నచ్చుతాయి, అంత టేస్టీగా ఉంటాయి ఇవి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఎలా ఉన్నాయో మాకు కామెంట్ రూపంలో పెట్టండి. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఈ హెల్తీ స్నాక్స్ రెసిపీని లైక్ చేయండి, షేర్ చేయండి, ఎలా ఉన్నాయో కామెంట్ పెట్టండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.